హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము దీపావళి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కానీ మాత్రం మేము పండుగ చేసుకోము, క్రాకర్స్ ఒక్కటే కాలుస్తాం. మేము యేసయ్య పిల్లలమే కదా, అందుకే మా మమ్మీ శారీ కడుతుంది నాకు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మీ శారీ, లైటింగ్స్, మళ్ళీ మేకప్, లిప్స్టిక్, మళ్ళీ సౌరం, మళ్ళీ పెద్ద దండ, కమ్మలు, మళ్ళీ గాజులు, పెద్ద గాజులు, వడ్డానము, మళ్ళీ దండ, కాపిడి బిళ్ళ, మళ్ళీ నేను మా డాడీ క్రాకర్స్ తెచ్చుకున్నాం. మా మమ్మీ ఎంత బాగా రెడీ చేసింది కదా. మా చెల్లి, మా డాడీ క్రాకర్స్ తెచ్చినవన్నీ నేను కాలుస్తా అంటే మా చెల్లి చెవులు మూసుకుంది. నేను క్రాకర్స్ కాల్చేటప్పుడు మా మమ్మీ చాలా ఫోటోలు తీసింది. నేను అన్నీ అప్లోడ్ చేస్తాను, మీరందరూ చూడండి.
నువ్వు కడుపున చేరగానే గుండె గడపకి వేడుకొచ్చే రోజు నీ ధ్యాసలో కాలం తెలీదులే. నేలపైన అడుగేయగానే అమ్మలాగా నేను జన్మనెత్త ఒడిని నీ రాకతో గుడిలా చే.
రాణిలాగా చూసుకుంటా చిన్ని తల్లి, రానివ్వనే కంట నీరే ప్రాణమల్లి, జాబిలి జత చేరి జోలాలి. అమ్మా, అమ్మా, అమ్మడి, గుమ్మా, గుమ్మా, గుమ్మడి. అమ్మా, నాన్న.
ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.